నమస్తే అన్న, ఇక్కడ మన బొల్లారం ఐడియా బొల్లారంలో ఒక పాప తప్పిపోయింది అనమాట. ఇక్కడ మన పోలీస్ స్టేషన్లో ఉన్నది పాప. ఒకసారి డయల్ చేసి మీరు ఐడిలో ఒకసారి గ్రూప్లో వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు కానీ షేర్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గైస్, ఇవాళ వచ్చేసి అన్న గారు, ఇవాళ ఒక చిన్న పాప ఇంట్లో నుంచి బయటికి వచ్చేసింది అనమాట. సో వాళ్ళ మమ్మీ డాడీ డ్యూటీకి వెళ్ళిపోయారు అనమాట. సో ఆమె వాళ్ళు వచ్చేసి చిన్న పాప, ఆమె తెలుగు కాదు, ఒడిశా భాష కూడా కొద్దిగా మాట్లాడతలేదు. చిన్న పిల్ల ఆమె. ఆమె అంగన్వాడీ లెక్క, అంగన్వాడీలో స్కూల్లో చదువుకుంటుందంట. విలేజ్ బొల్లారము. సో నా తరపున మీరు కొంచెం హెల్ప్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పోలీస్ తరపున నేను ఇక్కడ ఒక కొద్దిగా ఎవరెవరు ఉన్నారో ఒక ప్రతి ఒక్కళ్ళు నా తరపున ఒక జర గ్రూప్లో ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వాళ్ళ అమ్మ నాన్న రావాల్సిందే, ఒక పాపని తీసుకొని పోవాలా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా? Done, thank you. రోజు తీసుకున్నారనమాట. పోలీసు వాళ్ళు కూడా సైలెంట్ కొడుతున్నా నేను. సో మన పోలీసు సార్ వాళ్ళకి నమస్తే చెప్తున్నా నేను. మా sir CI Ravinder Reddy sir నమస్కారం. సో పాపని తొందరలో పంపించేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్.
మీరు
సేవ్ చేసినందుకు Bollaram police station village మీకు ధన్యవాదాలు. Thank you so much.